Welcome to B R P vlogs. Korrakodu జామ తోట. మన జామ తోటలో వచ్చేసి కాయలు ఇప్పుడు బాగా పెద్దగా అయినాయి. కట్ చేద్దాం అనుకున్నాం యాక్చువల్గా. లాస్ట్ వీక్ అంతా పోయి పోకుండా ఉండేసరికి చెట్లో కాయలు బాగా పెద్దగా వచ్చేసినాయి. ఏందని నాకే కొంచెం షాక్ అయింది. అది చూడొచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు అయితే. ఈ కాయలు ఈసారి చాలా ఉన్నాయి కాబట్టి అమ్మాలనుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం ఎక్కడైనా ఏదైనా ఆశ్రమంలో కానీ ఎక్కడైనా కొన్ని డొనేట్ చేసేసి మిగిలినవి ఏమన్నా ఉంటే దీన్ని సేల్ చేయాలనుకున్నాను. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వ్యాపారస్తులు ఈ ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి చెప్పాలని కోరుకుంటున్నాను. ఇదే మన తోట. ఇది రెండున్నర ఎకరాలు ఉంటాయి జామ చెట్లు. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు తెలిసిన వ్యాపారస్తులు కానీ ఎవరైనా కూడా ఉంటే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. కాయలు అయితే బాగా పెద్ద సైజు వస్తున్నాయి. ఇంకా ఒక వారం రోజులు పెడితే ఇంకా కొంచెం బాగా మంచి సైజు వస్తుందని అనుకుంటున్నాను నేను. చెట్లు ఏ చెట్లో చూసుకున్నా కూడా మినిమం ఒక పది కాయలు అనేటివి ఉన్నాయి. ఫర్టిలైజర్ అయితే ఎక్కడ ఎక్కువ వాడలేదు, ఆర్గానిక్గానే ఇవి పండించినవి. ఉత్త వాటరును ఒక్కసారి మాత్రం అదేమి సీతాఫలం ఆయిల్ అంటది, న్యాచురల్, అది అది కూడా ఆర్గానిక్గానే యూజ్ చేసిండేది. సో ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే జామకాయలు దయచేసి ఈ వీడియో షేర్ చేసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు.